అందరికీ నమస్తే అండి. కాకినాడ జిల్లాలో డిపిఎం ఎలేజర్ గారి ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయం అనేది కాకినాడ జిల్లా మొత్తం విస్తృత స్థాయిలో జరుగుతుందండి. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ క్యాడర్స్ అందరూ కూడా 7 మోడల్స్ వేసి అవి రైతులకి చూపించి ఆదర్శంగా నిలుస్తున్నారండి. ఇక్కడ మనం ప్రస్తుతం కాకినాడ జిల్లా రమణీపేట గ్రామంలో బంకా శ్రీదేవి గారు ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే ఒక క్యాడర్ ఉన్నారండి. ఈమె ఒక రైతు కూడానండి. ఈమె ఆ ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పాటిస్తూ ఇక్కడ కిచెన్ గార్డెన్ అనేది వేసుకున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి అలాగే ఇక్కడ ఉన్న రైతులకు కూడా ఈమె ఆదర్శంగా నిలుస్తున్నారండి. ఎందుకంటే ఎలాంటి ఎరువులు కానీ క్రిమిసంహారక మందులు కానీ వేయకుండా కిచెన్ గార్డెన్ అలాగే ATM, ring model, diamond model అంటూ అనేక రకాల పద్ధతుల్లో ఈమె పంట అనేది పండిస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ ఎరువులు వేయలేని చాలా రుచిగా ఉన్నాయి, మాకు ఇవే కావాలని ప్రతిరోజు కూడా ఈమెను అడగడం జరుగుతుంది. అందుకని వీళ్ళకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు అని కూడా వస్తుందండి ఇక్కడ.
నమస్తే అండి. నా పేరు బంకా శ్రీదేవి.
ఓకే అండి. అండి మీరు ఇక్కడ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఎలాంటి కెమికల్ కూడా వేయకుండా కాయగూరలు అనేది పండిస్తున్నారు అంటున్నారు కదా, దీనివల్ల మీకు మంచి గుర్తింపు కూడా ఇక్కడ వస్తుంది. అసలు మీరు ప్రకృతి వ్యవసాయం అనేది ఏ విధంగా చేస్తున్నారు?
మా డిపిఎం సార్ ఆదేశాల మేరకు ఆయన చెప్పిన 7 మోడల్స్ వేయడం జరిగిందండి. అందులోని ప్రతిదీ కూడా మాకు ఆకుకూరలే కాదు, కాయగూరలే కాదు, అన్నీ వేసుకోవడం జరిగింది. అంటే ఆ 7 మోడల్స్ కూడా ఒకేసారి రావడం జరగడం వల్ల అవి తీసుకోవడం మాకు వేస్ట్ ఏం అవ్వలేదు. మా ఇరుగు పొరుగు కూడా కావాలని మరీ మరీ అడిగి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను చేసే విధానం వాళ్ళకి తెలుసు కాబట్టి, నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానని వాళ్ళకి తెలుసు. అవి కూరలు వండుకున్న తర్వాత కూడా టేస్ట్ కూడా వాళ్ళకి తెలిసిన తర్వాత నా దగ్గర కొనుక్కోవడం జరుగుతుందండి. నేను ఇరుగు పొరుగుకి ఎంత దూరం వెళ్ళకుండా, ఎక్కడికి మార్కెట్కి కూడా వెళ్ళకుండా నా ఇంటి చుట్టేంపులు ఉన్న వాళ్ళకే నేను అమ్ముకోవడం జరుగుతుందండి. ఆకుకూరలే కాదు, కూరగాయలే కాదు. మా ఇంట్లో కూడా మాకు అయితే చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. తర్వాత మాకు ఏ ఇబ్బంది లేదండి. ప్రతీది బొబ్బరికాయలు కానీ, బెండకాయ కానీ, వంకాయ కానీ, పచ్చిమిర్చి కానీ, ఆకుకూరలు అయితే తోటకూర, పాలకూర, గోంగూర, గోంగూర కూడా కోసి మేము పచ్చడి పెట్టి ఆ పచ్చడి కూడా అమ్మడం జరుగుతుందండి. నేను ఇంటికాడ, ఇంటి దగ్గరండి.
ఆహాహా.
నేను ఒక షాపు కట్టా కాదు.
ఆహా. ఓకే అండి.
నేను జాబ్ చేసిన ఇక్కడ ఫీల్డ్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పచ్చడి కావాలన్న వాళ్ళు మా ఇంటికి వస్తారండి. అది గోంగూర పచ్చడి నేను అమ్ముతున్నానండి.
ఆహా.
ఇక్కడ గోంగూర తీసి పచ్చడి పెట్టానండి నేను.
ఆహాహా.
అంటే నేను అవి ఫోటోలు కట్టా పెట్టలేదు, కానీ నేను చూపించమన్నా చూపించగలనండి. అది అయితే నేను ఇంటికాడ పచ్చడి అమ్ముతున్నాను.
ఓకే అండి.
ప్రతిదీ కూడా ఆ సార్ చెప్పినట్టు మనం చేసుకోగలిగితే ప్రతిదీ ఆదాయమేనండి.
ఇంట్రెస్టే కాదు, ఆరోగ్యమే కాదు, మనకి ఇన్‌కమ్ కూడా రావడం జరుగుతుంది.
ఓకే అండి.
ఆ!
ఇప్పుడు మీ ఇక్కడ చాలామంది ప్రతిరోజు ఉదయాన్నే కూడా ఇక్కడ మీ దగ్గరికి వచ్చి ఇయే కూరగాయలు కావాలని డిమాండ్ చేస్తున్నారు కదండి.
హ్మ్.
ఎందుకనండి? ఇవేనా బాగా రుచి బాగుంటాయా? ఎక్కువ కాలం ఏమన్నా నిల్వ ఉంటాయా?
ఆ! అంటే అండి మార్కెట్‌లో వాళ్ళు తెచ్చుకుంటారు గదా!
ఆ!
వాటిలికి ఈటిలికి తేడా తెలుస్తుందండి వాళ్ళకి.
ఆహాహా!
ఎందుకంటే ఇవి నిలవుంటాయి. ఫ్రిడ్జ్‌లో పెట్టే పని లేదు.
అదేలే.
అవి వాళ్ళు ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా ఒళ్ళిపోవడం జరుగుతుంది. ఆల్రెడీ టేస్ట్ కూడా తేడా రావడం జరుగుతుంది.
ఆహా!
ఈ టేస్ట్ బావుంటున్నాయి. కొంచెం ఆరోగ్యం తింటే కూడా రుచిగా ఉంటుందని వాళ్ళే చెప్పడం జరిగిందండి.
ఆహాహా! ఓకే అండి.
అదండి.
ఇప్పుడు అధికంగా ఎరువులు గట్టా ఏసేస్తున్నారండి.
హ్మ్.
దానివల్ల చాలామందికి ఎక్కువగా అనారోగ్యం పాలవుతున్నారు.
హ్మ్.
ఇవి ఆరోగ్యానికి ఎక్కువగా మనకి ఉపయోగపడతాయండి. ఆరోగ్యానికి మంచిది అంటారు.
హ్మ్.
అవునా?
ఆ! ఆరోగ్యానికి మంచిదండి. అవి డబ్బిచ్చి మందుని కొనుక్కుంటున్నారు.
ఆ!
ఇది డబ్బుతో ఆరోగ్యాన్ని డబ్బిచ్చి ఆరోగ్యం కొనుక్కుంటారండి ఇలాగైతే.
ఓ ఓకే. ఓకే అండి. ఇది ఈ పద్ధతి నిజంగా చాలా బావుందండి.
చాలా పర్వాలేదండి. మాకు డబ్బులు కూడా ఇన్‌కమ్ వస్తుంది కదండీ.
ఆహా!
బాధపడేంత పనేమీ లేదండి.
ఇప్పుడు కెమికల్ రైతులతో పోలిస్తే దీనికి బడ్జెట్ అనేది తక్కువ అవుతుంది. మీకు వచ్చే ఆదాయం కూడా ఎక్కువొస్తుంది.
తక్కువవుతుందండి. ఎందుకంటే మనం జీవామృతాలు కలుపుతామండి వరిసేలకి.
హ్మ్.
ఆ జీవామృతమే కొంచెం మొక్కలకి మనం వేసుకుంటే అదే ఎరువవుతది వాటిలికి.
అవునండి.
ప్రత్యేకంగా ఆటిలికంటూ ఏమి చేయనవసరం లేదు మనం.
అదేలెండి.
అదండి.
ఇప్పుడు మీరిక్కడ ఏమేమి పండిస్తున్నారండి?
నేనైతే అండి ఇక్కడ బెండ, వంగ, మిరప, గోంగూర, తోటకూర వేయడం జరిగిందండి. అంటే అవి తీసేసాము, మళ్ళీ ఎయ్యాలి.
ఆహా!
తర్వాత ముల్లంగి, పాదులు పెట్టామండి. నేతి బీర, మామూలు బీర పెట్టాను. తర్వాత బొబ్బరి పెట్టాను. కాయలు కాయడం జరుగుతుందండి.
ఓకే.
ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేయండి. దాని నుంచి మంచి ఆదాయాన్ని పొందుతూ, ఆ మంచి ఆహారాన్ని పండించి, ప్రతి ఒక్కరికి అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ధన్యవాదములండి.
Thank you అండి. చాలా బాగా చెప్పారు.